నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని kalagura aaku kura చేసి చూపించబోతున్నాను. ముందుగా మన ఛానల్ కొత్తగా చూస్తే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఒకసారి ట్రై చేసి కూడా చూడండి. ఆకుకూరలు మూడు రకాలు కలిపి చేస్తున్నాను. ఇది బచ్చల కూర, పాలకూర, చుక్కకూర కలిపి చేస్తున్నాను. ఈ మూడు కట్టలు మూడు రకాలు కలిపి ఇలాగా శుభ్రంగా కడిగి కట్ చేసి వడారబెట్టాను. రెండు రెండు కట్టలు తీసుకున్నాను ఒక్కొక్క ఐటెము. ఈ విధంగా శుభ్రంగా కడిగి వడారబెట్టుకున్నాను. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని దాంట్లో తగినంత ఆయిల్ వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత నాలుగు వెల్లిగడ్డలు కచ్చపచ్చగా దంచి వేసుకోండి. ఈ విధంగా వేసుకోవాలి. ఇవి కొంచెం చిట్పటమన్న తర్వాత పోపు గింజలు వేసుకోండి. ఒక స్పూన్ ఒక స్పూన్ పోపు గింజలు వేసుకున్న తర్వాత అవి చిట్పటమన్న తర్వాత ఉల్లిపాయలు వేసుకోండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి. రెండు రెబ్బల కరివేపాకు వేసుకోండి. నేను ఇక్కడ పచ్చిమిరపకాయలు వేయలేదు, ఎండుమిరపకాయలు వేయలేదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి. ఈ విధంగా ఒకసారి అంతా కలుపుకోండి. ఉల్లిపాయలు కరివేపాకు అంతా కలుపుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోవాలంటే కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్నాక ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత అంతా కలిసేలా ఒకసారి కలుపుకోండి. చాలా ఈజీగా ప్రాసెస్ అండి ఇది, సింపుల్గా చేసుకోవచ్చు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ విషయాన్ని గమనించండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, ఒక స్పూన్ ధనియా పొడి, చిటికెడు మెంతి పొడి, చిటికెడు జీలకర్ర పొడి వేసాను. ఇదంతా కూడా ఒకసారి కలుపుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేలా ఒక నిమిషం పాటు అలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అదంతా వేగిన తర్వాత ఇప్పుడు మనం వడారబెట్టుకున్న ఆకుకూరలు ఏవైతే ఉన్నాయో మూడు రకాల ఆకుకూరలు అది వేసేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలా మళ్ళీ కలుపుకోండి. పైనుంచి కిందకి, కింద నుంచి పైకి అలా కలిపేసుకోండి. కొంతవరకు ఒక యాభై శాతం ఉడికిన తర్వాత కారం వేసుకోండి. మీరు ఎంత తినగలరో మీ టేస్ట్ తగినట్లు కారం వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసాను కారము, ఇది మాకు సరిపోతుంది. ఈ విధంగా అంతా కలిసేలా కలుపుకొని ఉడికించుకోవాలి. ఇంకా దీంట్లోనే నీళ్ళు కానీ ఇంకేమీ మసాలాలు కానీ అలాంటివి ఏమీ వేసే అవసరం ఉండదండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చుక్క కూర, బచ్చల కూర, పాలకూర కలిపి మీకు ఇష్టం ఉంటే తోటకూర కూడా వేసుకోవచ్చు. నేనైతే ఈ మూడు రకాలు కలిపి చేస్తున్నాను. చాలా కమ్మగా వచ్చిందండి. ఎంత బాగుందంటే చాలా బాగా వచ్చింది. ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ విషయాన్ని గమనించండి. కొంత ఎవరైనా చూస్తే గమనించండి. మనకి కర్రీ చాలా వరకు దగ్గర పడింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుని ఒకసారి అలా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఈ విధంగా మనకు రెడీ అయిపోయింది కర్రీ అయితే. పాలకూర, బచ్చల కూర ఈ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో మరి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయటం మర్చిపోకండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా చాలా రుచికరమైన రెసిపీ, ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ ఆకుకూరలు వారంలో రెండు సార్లు అయినా తింటే చాలా మంచిది ఆరోగ్యానికి. కొంతమంది ఇష్టపడరు కానీ ఆరోగ్యానికి చాలా మంచిదన్న సంగతి మర్చిపోకండి. తప్పక ట్రై చేయండి. Thanks for watching.